హాయ్ అండి, చాక్పీస్లు అయితే తయారు చేయడానికి వెళ్ళాము. ఎలా తయారు చేసామనేది చూపిస్తానండి. ఇవైతే చాక్పీస్ తయారు చేసే బాక్సులు మేము కొన్ని తయారు చేసామండి. ఇంకా అవైతే తీస్తున్నాము. ఇంక ఇలా అయితే ఉంటాయండి బాక్సులు తయారు చేయడానికి. ఈ మొత్తం ఒక ట్రేలో ఇట్లా ఫిక్స్ చేసి ఉంచాలి. ముందుగా వీటికైతే మొత్తం ఇట్లా వరుసగా పెట్టుకొని ఒక టేబుల్ మీద డీజిల్ పో పుయ్యాలండి పైన. ఇవి టైట్ చేయడానికి లూజ్ చేయడానికి ఉంటాయి. ఇట్లా పోసేటప్పుడు మాత్రం బిర్రుగా పెట్టుకొని ఒక్కో ట్రేకి ముప్పై పెట్టాలంటండి. ఇంక ముప్పై పెట్టి టైట్ చేయాలి, లేకపోతే పిండి అంతా కింద పోయిద్ది. ఇంకా ఇదిగోండి, దీని పేరైతే తెలీదు, సున్నం అంటున్నారండి. ఇంకా అదైతే రెండు డబ్బాన్నర అయితే పోస్తున్నామండి. ఒక డబ్బా అని సగం అయితే పోస్తున్నాం ఆ బకెట్లో. ఇందులో అయితే ఇంకో పౌడర్ ఇచ్చాడండి, అదైతే ఇంకో స్పూన్ ఉన్నర కూడా అందులో కలపాలి. ఇంకా రెండేనండి కలిపి నీళ్లు కూడా కొలతలాగా డబ్బా వేసుకోవాలి. ఒక డబ్బా ఇంకో సగం డబ్బా కలుపుకోవాలి. ఇది ఊరకనే గట్టి పడిపోతుందండి, అందుకని కొద్దిగా ఫాస్ట్గా కలపాలి. కలిపినాక కూడా వెంటనే పోయాలి, టైం తీసుకోకూడదు. ఇంకో డబ్బా డబ్బాన్నర అయితే వేస్తుంది. ఒక డబ్బా వేసింది కదా, ఇంకో సగం డబ్బా వేస్తుంది. నీళ్ళు బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అడుగునైతే ఉండ అయిపోతుంది, అందుకని కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఎక్కువసేపు అంటే ఎక్కువసేపు కాదు, అంటే ఫాస్ట్గా కలపాలి, ఉండలు ఏమి లేకుండా కలపాలి. లోపల మెల్ట్ అయిపోతుందండి వెంటనే పిండి. సున్నం అంటున్నారు, మరి ఏదో అన్నది పేరు అంతకు తెలియదండి. ఇంక ఇట్లా కలుపుకోవాలి బాగా, ఉండలు లేకుండా అయితే కలపాలండి బాగా. ఈ కలిపినాక ట్రేలు ఆల్రెడీ పెట్టించాం కదా, ఆ ట్రేలో అయితే గట్టిగా ఫిక్స్ చేసుకొని ఇట్లా పెట్టించామండి. ఇందులో అయితే పొయ్యాలి ఇప్పుడు. ఇదిగోండి, ఈ ట్రేలో అయితే పోస్తుంది. ఇట్లా వేసుకోవాలి మొత్తం ఆ పిండి నీళ్ళన్నీ కిందలో పోసుకోవాలండి. ఇంక చేత్తో మనమే మొత్తం మొత్తానికి ఆ సున్నం వెళ్ళేటట్టు చేత్తో అనుకోవాలి. ప్రతి రంధ్రంలోకి వెళ్ళాలండి, అప్పుడే చాక్పీస్ తయారైద్ది కదా. ప్రతి దాంట్లోకి అనుకోవాలి లోపలికి వెళ్ళడానికి. చేత్తోనే ఇట్లా సరి చేయాలండి మొత్తం. అప్పుడు మొత్తం సమానంగానే చాక్పీసులు నీట్గా కూడా వస్తాయి. ఎక్కడ గ్యాప్ రాకుండా ఇట్లా చేత్తో అనుకోవాలి. ప్రతిదీ ఇంక ఇట్లా వేసుకోవడమేనండి. కాకపోతే పిండి మొ ట్రేలు మొత్తం పెద్దది ఒకటే ట్రే అయితే అంత కష్టంగా ఉండదు. ఇది చిన్న ట్రేలు కాబట్టి పద్దాకలా ఒక డబ్బన్నర పిండి అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకో ట్రేలో కూడా వేస్తుంది. ఇది కూడా ఇక మొత్తం అట్లా చేత్తో సరి చేసుకోవాలండి కలిపి.
ఒక కట్ట మొత్తం పోసుకోవాలి. ఇక ఇప్పుడు ఇంకో ఇంకో ట్రేలో కూడా వేస్తుంది. మొత్తం ఇంక ఇట్లా పోయడమేనండి. ఇవి ఎక్కువసేపు ఏం టైం పట్టవు, ఒక పది నిమిషాలు పావు గంటకే ఆరిపోతాయి. ఇంకా వెంటనే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ పోసింది మాత్రం ఆరిపోయింది వెంటనే. ఆ స్క్రూ డ్రైవర్ పెట్టి అది లూజ్ చేసి అప్పుడు తీయాలి బయటికి. ఇవి జాగ్రత్తగా పెట్టాలండి, లేకపోతే చాక్పీసులు ఇరిగిపోతాయి. ఇట్లా తీసి కింద పెట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మొత్తం తీస్తున్నామండి మేము. ఈ పోయటం ఈజీగానే ఉండిద్ది. ఇంక ఇప్పుడు ఇవి తీసి మళ్ళీ ఆ బాక్సులు పెట్టుకొని మళ్ళీ తెచ్చి ఇందులో చదురుకోవాలి. ఎట్టా ఇప్పుడు ఎట్లా తీస్తున్నాం అట్టే బారుకు పెట్టాలి. మళ్ళీ చాక్పీసులు తీసినాక అట్లా పెట్టాలండి. మా ముందర పోసినవి మాత్రం ఆరిపోయినాయి. ఇక అవి అయితే తీసి బయట పెడుతున్నాము. ఇంకా ప్రాసెస్ అయితే ఇదేనండి. ఇప్పుడు ఇది రెండోది. ఇది కూడా అట్లా స్క్రూ డ్రైవర్ పెడితే కాస్త లూజ్ అవుతుంది. ఇది మాత్రం చాలా గట్టిగా ఉందండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసాము. ఇంక ఇట్లా లూజ్ అయిద్ది తీపంగానే. ఇంకా అప్పుడు అవి తీసుకొని వెళ్ళి మళ్ళీ కింద పెట్టుకోవడమే. అక్కడ నుంచొని తీయడానికి లేదండి, ఇక అందుకని కింద పెట్టేస్తున్నాము. ఈ ట్రేలు వాటికి ఒక టేబుల్ ఇచ్చారు. ఇంక ఇలా మొత్తం పెట్టుకొని చాక్పీసులు అయితే తీయాలండి. ఇది ఈ బాక్స్ ఇట్లా కింద కొడితే ఓపెన్ అవుతుందండి. ఒకసారి రెండు సార్లు కొడితే ఓపెన్ అయిద్ది. ఆ బాక్స్ తీయగానే ఇక చాక్పీసులు అయితే తయారయ్యి ఉంటాయి అందులో. అవి ఊరినే ఊడొచ్చేస్తాయండి. ఇంక మళ్ళీ ఆ బాక్స్ని అట్లా పడేయకుండా మళ్ళీ పెట్టుకొని పక్కన పెట్టాలి. ఏ బాక్స్కి ఆ బాక్స్ పెట్టి పక్కన పెట్టాలి, లేకపోతే తర్వాత మనకే పని ఎక్కువైద్ది. అట్లా ఫిక్స్ చేసి మళ్ళీ పక్కన పెట్టుకోవడమే. ఇంకా అట్లానే బాక్సులన్నీ ఓపెన్ చేసి చాక్పీసులు తీసి ఏ బాక్స్కి ఆ బాక్స్ పక్కన పెట్టుకోవాలండి. ఎట్ట పడితే అట్టయితే తర్వాత మనకే పని ఎక్కువైద్ది. ఇట్లా మేము చాక్పీసులు అయితే తీసేసామండి అన్నీ. ఇంకా ప్రతిసారి ఇంక ఇట్లా చేసి మళ్ళీ ఈ బాక్సులన్నీ తీసేసి పోయి మళ్ళీ ట్రేలో పెట్టాలి. మళ్ళీ డీజిల్ పోసి మళ్ళీ కొత్తగా వేసుకోవాలండి. సున్నం అయితే మళ్ళీ వేసుకుంటే మళ్ళీ తయారవుతాయి. ఇంకా ఇన్ని అయితే తయారు చేసామండి. ప్రాసెస్ అయితే ఇదే. ఇంక ఇవన్నీ ప్యాకింగ్ చేస్తారు.